ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టి అమలుపరుస్తున్న వివిధ రకాల లబ్ధిదారులకు పెన్షన్ల కార్యక్రమాన్ని జూలై ఒకటవ తేదీన ప్రారంభించ తలపెట్టిన ఈ యొక్క కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించారు. నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గ ఉమ్మడి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఐదు, పది, పదిహేను, ఇరవై, ఇరవై ఐదో వార్డులు మరియు గ్రామస్థాయి సచివాలయాల్లో పింఛన కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించారు. నూతనంగా బాధ్యతలు చేపట్టిన ఆయన మొదటిసారిగా పింఛన్ల కార్యక్రమంలో పాల్గొని పెన్షన్లు పొందే లబ్ధిదారుల యొక్క కళ్ళల్లో ఆనందాలను చూసి ఆయన సంతోషించారు. ఈ కార్యక్రమానికి సీనియర్ రాజకీయ నాయకులు కండ్లగుంట మధుబాబు నాయుడు, గుత్తికొండ కిషోర్ బాబు, జ్యోతి బాబురావు, పోతుగంటి అలేఖ్యమ్మ, ప్రముఖ సీనియర్ న్యాయవాది పోట్లూరి శ్రీనివాసరావు, శానం హరి, గౌరవరం సీనియర్ రాజకీయ నేత సూర్య శ్రీనివాసులరెడ్డి ఇతర నాయకులు పాల్గొన్నారు. అధికారులు R D O Seenanayak, Kavali municipal commissioner Shravan Kumar, D S P Venkataramana తదితర నాయకులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేశారు.
మేడం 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 చూడండి.
Okay sir.
Reddy గారి నాయకత్వం జిందాబాద్, తెలుగుదేశం పార్టీ జిందాబాద్, తెలుగుదేశం పార్టీ జిందాబాద్, తెలుగుదేశం.
వెనక్కి వస్తే బెటర్.
పిల్లలంతా మాట మీద మూడు వేలు కాస్త నాలుగు వేలు పెన్షన్ చేసి మళ్ళీ మీ దగ్గరికి వచ్చాం. చంద్రబాబు బాగుండాలి, మా అందరం బాగుండాలి. ఇప్పుడు నాయుడు గారు ఏడు వేలు పంపించాడు.
Okay sir. Sir okay sir.
ఇస్తాను ఏడు వేలు ఇచ్చాడు, వచ్చే నెల నుంచి నాలుగు వేలు వస్తుంది. అంతకుముందు మూడు వేలు వచ్చేది. ప్రతి నెల వెయ్యి రూపాయలు చంద్రబాబు పెంచాడు. మనందరం చంద్రబాబు జీవితాంతం ఆరోగ్యంగా ఉండాలి, మనందరం కోరుకోవాలి. ఆయన బాగుంటే మనందరం బాగుండాలి. ఉందా పెన్షన్? దమ్మా ఏది?
Sir okay sir.
ఆరు వేల
ఓకే ఓకేనా? Okay sir.
ఓ అటు వెళ్ళు, నువ్వు వెళ్ళు అటు.
Sir
ఏంటా ప్రాబ్లం అడుగు.
okay sir, okay చెప్పానా?
అప్పుడు ఆధార్ కార్డు
అమ్మాయి ఆధార్ కార్డు నేను చేసి
ఓకే సార్.
వచ్చే నెల నుంచి నాలుగు వేల రూపాయలు మీ ఇంటికి తెచ్చిస్తారు. ఈ నెలలో ఏడు ఏడు వేలు. ఆరోగ్యం జాగ్రత్త చూసుకో.
అమ్మా, ఇంకొక అమ్మాయి అమ్మాయి ఇదే.
సార్ కొద్దిగా పైకి కొద్దిగా.
ఇచ్చిన నాలుగు వేలు ఇస్తూ మూడు నెలలకి ఎక్స్ట్రా కలిపి మొత్తం ఏడు వేలు ఇచ్చాడు.
ఓకే
వచ్చే నెల నుంచి నీకు నాలుగు వేలు.
ఓకే.
పెన్షన్ల పండుగమ్మ. ఏమ్మా ఇంత బాగున్నావు కదా? నమస్కారం పెట్టు. ఆ, అవునా?
Ninety one.
Okay ఓకేమ్మా.
sir. Sir
డబ్బులు జాగ్రత్త. డబ్బులు జాగ్రత్త.
ఓకే
నాలుగు వేలు పెన్షన్, మూడు నెలలకు మూడు వేలు, వెయ్యి రూపాయలు లెక్కన ఏడు వేలు. రేపు నెల నుంచి నాలుగు వేలు ఇస్తారు మన ఎమ్మెల్యే గారు.
ఒకసారి చూడండి సార్.
కావ్య కృష్ణారెడ్డి గారు తెలుసు కదా?
ఓకేమ్మా, సంతోషం.
ఓటు వేసావు తెలుసా తెలీదా?
కొట్టారంట కానీ ఒకసారి నాకు ఫోన్ చేయమా? అది.